ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి నేను మన స్మార్ట్ వన్ రిలయన్స్ కొత్తపేట దాంట్లో ఉన్నాను బ్రాంచ్లో. యాక్చువల్గా చాలామందికి భారత్ రైస్ ఉంది, ఐడియా ఉంది కదా, two ninety rupees ten K Gs. So మన ఆధార్ కార్డు చూపెట్టి తీసుకోవాలి. సో ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయి, మీకు చూపెడుతున్నాను, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. Two ninety rupees Bharat rice. So ఇక్కడ మనకి స్టాక్ అవైలబుల్ ఉందండి. ఎవరైనా కావాలంటే మాత్రం వచ్చి తీసుకెళ్ళవచ్చు. నేను తీసుకెళ్తున్నాను, నేను కూడా రైస్ చూద్దాం ఎట్లా ఉంటుంది రైస్ అని చెప్పేసి. సో ఇది వచ్చేసి మనకి భారత్ గోధుమ పిండి అండి. ఇది ఆల్రెడీ చూపెట్టారు మొన్న కూడా మీకు. Twenty seven fifty per K G, five K Gs ఉంటుంది మనకి ఇది. సో ఈ రెండు స్టాక్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి ఇప్పుడు దీంట్లో. మన తీసుకున్న స్టోర్స్ అంటే ఇదన్నమాట, స్మార్ట్ స్టోర్స్. సో చూసారు కదా, మనం టెన్ కేజెస్ రైస్. యాక్చువల్లీ దీనికైతే వీళ్ళు ఏమో ఆధార్ గీధార్ ఏమో అడగలేదు నన్ను. సో కాబట్టి ఇది వచ్చేసి మీరు నాగోల్కి వెళ్ళే రోడ్డు, ఇది వచ్చేసి కొత్తపేట వెళ్ళే రోడ్డు. ఇది ఇది ఆపోజిట్లో ఒక బిల్డింగ్ ఉంటుంది. సో దాని ఆపోజిట్లోనే మీకు స్మార్ట్ వన్ అని ఉంటుంది రిలయన్స్ వాళ్ళది. సో ఇక్కడికి వస్తే టెన్ కేజెస్ బ్యాగ్ తీసుకోవచ్చు, టూ నైంటీ రూపీస్ పెట్టేసి మీరు. సో రైస్ బ్యాగ్ మనం ఇప్పుడు ఓపెన్ చేసామండి. మనము ఓపెన్ చేస్తే రైస్ చూసారు కదా, ఇవి ఎట్లా ఉంది రైస్ చూపెడతాను. మరీ సన్నగా లేదు, మరీ లావు అని చెప్పడానికి లేదు. ఇది చూడాలి, ఇప్పుడు రైస్ వండితేనే అర్థమవుతుంది. సో ఒకసారి వండినాక మీకు చూపెట్టడం జరుగుతుంది ఎట్లా ఉంది మనకి అసలు రైస్ ఎట్లా వస్తుందని చెప్పేసి. సో రైస్ చూడండి, రైస్ అయితే ఇలా ఉంది. యాక్చువల్గా కొద్దిగా లావుగానే ఉంది ఇది రైసు. సో మనము డిఫరెంట్ మోడ్గా ఇంకొక విధంగా కూడా ట్రై చేద్దాము, అప్పుడు చూపెడతాను, అది కూడా చూపెడతాను. అయితే మనము విడిగా వండామండి ఇట్లా, నిన్న చూపెట్టినా కదా మన కుక్కర్లో వండితే కూడా లాభం అవుతుంది అని చెప్పేసి. సో విడిగా వండితే కూడా రైస్ ఇట్లా అవుతుంది మరి. సో మోస్ట్లీ అయితే రైస్ లావుగానే అవుతుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి మీరు కూడా మీ అభిప్రాయాన్ని అయితే పంపించండి, నాకు మెసేజ్ చేయండి. రైస్ చూశారు కదా, ఇగో ఇట్లా అవుతుంది అన్నమాట. ఈ వండే పద్ధతి కూడా మరి ఏమన్నా మారుతుందా లేదా నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఇది మా మదరే వండింది ఇప్పుడు. ఎందుకంటే నేను కూడా మీకు చూపెడదామనే తీసుకొచ్చిన యాక్చువల్గా బ్యాగ్ ఇది.
ఇరవై రూపాయలు బియ్యం అని.